ఇక ఇవాళ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల ఫలితాలు అయితే వచ్చాయి. జూబ్లీ హిల్స్ లో భారీ మెజార్టీతో అంటే ఇరవై ఐదు వేలకి పైగా మెజార్టీతో కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ కూడా తన సత్తా చాటి ఎమ్మెల్యేగా తన జెండా పాతిన విషయాన్ని కూడా మనకు తెలిసిందే. ఈ నేపథ్యంలో ముఖ్యంగా చూసుకుంటే బీజేపీ నుంచి అభ్యర్థి లంకల దీపక్ రెడ్డిని బీజేపీ అధిష్టానం పోటీలోకి నిలిపిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో అసలు జూబ్లీ హిల్స్ లో బీజేపీ పరిస్థితి ఏంటి, కనీసము కనీస ఓట్లు కూడా రాకపోవడానికి గల కారణం ఏంటి? మనతో పాటు బీజేపీ రాష్ట్ర నాయకుడు former M B C corporation chairperson Taduri Srinivas ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ముందుగా నమస్తే అండి.
నమస్తే అన్న.
అంటే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక ఫలితాలు చూస్తున్నాము. బీజేపీకి అంటే పదిహేడు వేల ఓట్లు కేవలం ఒక జాతీయ పార్టీ అయి ఉండి డిపాజిట్ కూడా గల్లంతైనటువంటి పరిస్థితి, ఏం చెప్తారు?
మీరే అన్నారు జాతీయ పార్టీ అని. దేశం మొత్తం జాతీయ పార్టీ. మరి దేశంలో బీహార్లో ఇవాళ విజయ దుందుబి మోగించినాం కదా, అది కూడా మాట్లాడండి.
ఉమ్.
ఇది ఒక జూబ్లీహిల్స్ ఎన్నిక, సెంటిమెంట్తో ముందుకు పోదామని బీఆర్ఎస్ ప్రయత్నించింది.
ఉమ్. ఉమ్.
మనీ పవర్, మస్కిల్ పవర్, మద్యం పవర్ చూయించి ఇప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వం తన విలువ కాపాడుకోవడానికి వాళ్ళు ప్రయత్నించారు.
ఉమ్.
దాంట్లో వాళ్ళు సక్సెస్ అయినారు. దాని పెద్దగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికని మనము చూసే కంటే ఇలా దేశవ్యాప్త సరళిని బీజేపీ పార్టీ ఏ రాష్ట్రంలో ఏ రకమైనటువంటి పరిపాలన, అక్కడ మేము ఆల్రెడీ గవర్నమెంట్లో ఉన్నాం, మళ్ళీ గెలిచాం రిపీటెడ్గా. సో కాబట్టి అటువంటి ఎన్నికలు బీజేపీకి దేశమంతా ఎన్నికలు జరుగుతున్నప్పుడు ఒక దగ్గర ఓ చిన్న ప్రాంతంలో ఓటు అవ్వడము, రావడము, గెలవడం, పోవడము
ఉమ్. అదే బీహార్ లాంటి రాష్ట్రంలోనే గెలిచినప్పుడు ఈ జూబ్లీ హిల్స్ లాంటి నియోజకవర్గానికి ఎందుకు సరిగా కసరత్తు చేసుకోలేకపోయారు? మళ్ళీ మూడు పర్యాయాలు ఆ, ప్రధానిగా ఉన్నారు మోడీ, మంచి అభ్యర్థిని ఎందుకు నిలపలేకపోయారు అనుకోవచ్చు?
అభ్యర్థని కాదు పార్టీ. ఇక్కడ బీజేపీ పార్టీ అనేది దేశవ్యాప్తంగా మంచి గ్రాఫ్ ఉన్నటువంటి పార్టీ. మోడీ గారి పరిపాలన చూసి గతంలో ఎనిమిది మంది ఎంపీలను మేము గెలిచినాం. ఆ ఎంపీ ఎలక్షన్స్ అప్పుడు మాకు అరవై ఐదు వేలు ఓట్లు వచ్చినాయి.
ఉమ్. ఉమ్.
అంటే మోడీ గారి పరిపాలన దేశంలో ఈ పార్టీ అయితేనే బాగుంటుంది ఈ దేశ రక్షణ కోసం అన్నట్టు ప్రజలు ఆ రోజు తీర్పిచ్చారు. ఈ రోజు ఉప ఎన్నిక ఏంటంటే బీఆర్ఎస్ పార్టీకి ఆయన చనిపోయినాడు కాబట్టి వాళ్ళ భార్య ఏడ్చుకుంటూ ముందుకు వచ్చినది కాబట్టి ప్రజలు కొంత మేరకు సింపథెటిక్ గా ఆమెకు కొన్ని ఓట్లు వేయడం జరిగింది.
అంటే ఆమె ఎవరో కూడా అసలు ప్రజలకి తెలియదు కదా.
రెండవది అదే నేనేమంటున్నా, వచ్చిన డెబ్బై వేలు అరవై వేలు కూడా
మరి లంకల దీపక్ రెడ్డి ఇంతకు ముందు రెండు సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసి ఉన్నారు అదే నియోజకవర్గం నుంచి.
నేనేమంటున్నా అంటే సెంటిమెంట్తో మేము ఎన్నికలకు పోదలుచుకోలేదు. రొటీన్గా బీజేపీ పాలసీని బట్టి మేము పోయినాం తప్ప ఇక్కడ వ్యక్తులు అక్కడ కాంగ్రెస్ పార్టీ ఏమో రెండు సార్లు ఓడిపోయినటువంటి, లేకపోతే తర్వాత వాళ్ళు మెయిన్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు గెలుపు బీదరికం ఎక్కడైతే ఉంటుందో, మీరు బాగా గుర్తు చేసుకోండి కొటేషన్, బీద ప్రజానికం ఎక్కడైతే ఉంటుందో అక్కడ మనీ, మస్కిల్, మద్యం పవర్తో ఎన్నికల్ని గెలవడం జరుగుతాయి పార్టీలు.
ఉమ్.
అందుకే విద్యకు కానీ వైద్యానికి కానీ చోటు ఉండదు వీరి పరిపాలనలో. కాంగ్రెస్ పార్టీ గతంలో పదేళ్ళు పరిపాలించిన బీఆర్ఎస్ పార్టీ జూబ్లీ హిల్స్ ని చాలా బీదరికంలో పెట్టింది. ఆ బీదరికంలో ఉన్న ప్రజలు ఏంటంటే కాంగ్రెస్ పార్టీ మొదటి దఫా రెండు వేల ఐదు వందలు, తర్వాత మళ్ళా ఇంకో రెండు వేల ఐదు వందలు, ఆ తర్వాత బూతులకేళ్ళు వచ్చినాక నువ్వు ఓటేసినా నాకు ఓటేస్తేనే నీకు ఐదు వందలు ఇస్తామని బూత్కేళ్ళు బయటకు వెళ్ళినాక ఐదు వందలు ఇవ్వడం కానీ, మద్యం పంచడం కానీ, లేకపోతే చీరలు పంచడం, చీరలు కూడా ఎలక్షన్స్ లో పంచడం ఏంటండి? సో మీరు చూడండి, కాంగ్రెస్ పార్టీ చీరలు పంచిన వాసు అప్పుడే ఇయ్యాలా, ఎన్నికలు అప్పుడే గుర్తొస్తుందా?
కానుక కదా ఆడబిడ్డలకి.
కానుక కానుకలు చాలా టైంలో ఉన్నాయి కదా, ఇంకా బతుకమ్మ పండుగకి ఇవ్వాల్సింది, లేకపోతే ఇంకో పండుగకి ఇవ్వాల్సింది. కానుకలు చీరలే ఇవ్వాలన్నా? ఇప్పుడు మీరు కానుకలు పెడితేనే వాళ్ళు బ్రతకగలుగుతారా? అసలు it is very shame. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ పదేళ్ళు పరిపాలన కానీ, అరవై ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో దేశంలో పరిపాలించిన పార్టీ ప్రభుత్వాలు వచ్చిన తర్వాత మేము సన్న బియ్యం ఇచ్చినాము అని సంబరాలు చేసుకోవడం, అంటే ప్రజలు ఇంకా సన్న బియ్యము గవర్నమెంట్ ఇస్తే గానీ తినలేని పరిస్థితిలో ఉండడం, ఇవాళ ఎంపవర్మెంట్ కల్పించలేదు కదా వాళ్ళకు, విద్యా ఉద్యోగ కల్పన కల్పించుంటే నువ్వు ఇవాళ చీరలు పెట్టాల్సిన పని లేదు. వాళ్ళ ఇంటి అన్నదమ్ములే చీరలు ఇస్తే ఆ ఆడపిల్లలు ఖుషి అయ్యేటోళ్ళు. వాళ్ళ పర్చేస్ కెపాసిటీని తగ్గించే ప్రణాళికలు రచించి నువ్వు చీర ఇచ్చినా కాబట్టి ఓటేయి, నేను రెండు వేల ఐదు వందలు ఇచ్చినా కాబట్టి ఓటేయి, నేను మద్యం ఇచ్చినా కాబట్టి ఓటేయి, ఈ రకంగా మాట్లాడేది నాకు అర్థం కాదు. సో ఇన్ని రోజులు మీరు చక్కగా పరిపాలించినట్టయితే తమ తమ పరిపాలనలో ఈ రోజు ప్రజలు తమంతట తాము తమ కాళ్ళ మీద తాము నిలబడి వారు చీరలు కొనుక్కునే కెపాసిటీని తెచ్చినారా? మీరు చీరలు ఇస్తే గానీ పండుగలు చేసుకోలేని పరిస్థితి క్రియేట్ చేసినారా? ఇది కూడా ఆలోచన చేయాలి మీరు. కాబట్టి ఈ ఎన్నికలలో వాళ్ళు ప్రభుత్వం అన్నాక ప్రతి ఉప ఎన్నిక కొంతమేరకు రాష్ట్ర ప్రభుత్వం, వారి అధికారులు, వారి యొక్క వందిమా గదులు మీరు చూసినట్టయితే డివిజన్కి ఇద్దరేసి మంత్రులు ఉన్నారు వాళ్ళు. మరి అదే క్యాబినెట్ మంత్రులు
మీరు కూడా ఉన్నారు నలభై మంది స్టార్ క్యాంపెయినర్లు.
స్టార్ క్యాంపెయిన్లలో పార్టీ వర్కర్స్ అండి. పార్టీ మీరు చూసినట్టయితే ఎవరు మినిస్టర్లు కాదు, ఒక బండి సంజయ్ గారు, కిషన్ రెడ్డి గారు తప్ప స్టార్ క్యాంపెయిన్లలో మా రాష్ట్ర అధ్యక్షుడు ఉంటాడు, ఆయన మంత్రి.
ఓకే, అంటే అక్కడ ఉన్నది లీడ్, ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీ కాబట్టి వాళ్ళే వస్తారు కదా ఆటోమేటిక్ గా.
ఇవాళ స్టార్ క్యాంపెయినర్స్ లో మా జనరల్ సెక్రటరీ ఉంటారు. మరి ఇదా నేనేమంటున్నా, అధికారంలో ఉన్న పార్టీలో ఇంకా అక్కడ వాళ్ళు ఎవరు లేరా? జూబ్లీహిల్స్ లో నాయకత్వాన్ని నిర్మించుకోలేదా? ఈరోజు ఇద్దరేసి మంత్రులు ఉండి ఏం చేసినారు? మీకు రోడ్ వేస్తామని చెప్పి మా కోటేయండి అని చెప్పి రోడ్లు దొవ్వి పెట్టినారు. మీకు సన్న బియ్యం ఇచ్చినాం, రేషన్ కార్డులు పంచి ఇన్నేళ్ళు ఎందుకు పంచలే? వచ్చిన రెండేళ్ల నుంచి ఎందుకు పంచలే? గత పదేళ్లలో కేటీఆర్ ఎందుకు పంచలే? ఇవాళ రేషన్ కార్డులు పంచినాం నాకు ఓటేయని, ఈరోజు చీరలు పంచినాం నాకు ఓటేయని, ఇట్లా ప్రలోభాలకు గురి చేసిన ఎన్నిక తప్ప ఇది నిజంగా ఒక ప్రశాంత వాతావరణం జరిగిన ఎన్నిక కానే కాదు ఇది. సో కాబట్టి ఎప్పుడు కూడా మీరు గుర్తుపెట్టుకోండి, ఇవాళ తొవ్వేసిన మంత్రులు, ఇద్దరేసి మంత్రులు రేపటి నుంచి జూబ్లీహిల్స్ లో కనిపిస్తారా?
ఓకే,
నేను ఛాలెంజ్ చేస్తా. నెలకు ఒకసారి అన్న వస్తారా?
కనిపిస్తే ఏం చేస్తారు?
సంవత్సరానికి ఒకసారి అన్న వస్తారా?
కనిపిస్తే ఏం చేస్తారు అక్కడ?
నీకు మిఠాయి తినిపిస్తే తీసుకురా మంత్రుల్ని. ఎందుకంటే ఆడ రోడ్లు అయితే ప్రజలకు మేము మాట ఇచ్చినాం, వాళ్ళు చెయ్యకపోయినా ఆ మంత్రుల్ని వాళ్ళ భర్తం పడతాం, మేము పోరాడతామని చెప్పినాం. ఆ పోరాడే శక్తినన్నా కల్పించమని చెప్పినాం. కానీ ప్రజలు మరి మమ్మల్ని గెలిపించలేదు. కాబట్టి మరి వారు ఈరోజు కాంగ్రెస్ పార్టీనే గెలిపించారు. అయినా మేము పెండింగ్ పెడతాం, అయినా మేము రేపు రాము మంత్రులం. రోడ్లన్నీ దువ్వేసి ఉన్నాయండి జూబ్లీహిల్స్లో. ఇవాళ కాలేజ్ లేదు, ఒక్క రూమ్లో కాలేజ్ నడుస్తుంది, ఇవాళ ఒక్క రెండు రూమ్లలో స్కూల్ నడుస్తుంది. ఇవాళ విద్యా ప్రామాణికంగా ఆ రకంగా ఉండి దాంట్లో టీచర్స్ లేరు. మళ్ళీ గంజాయి పిల్లలు అనేక మంది గంజాయికి అడిక్ట్ అయిపోయి తల్లిదండ్రులు పిల్లలు ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు, నిరుద్యోగంతో కొట్టుమిట్టాడుతున్నారు. అక్కడ ఉన్న బీద ప్రజానీకం షాపులలో సేల్స్ మెన్ సేల్స్ గర్ల్గా పనిచేసే వాళ్ళు ఎక్కువ, ఇవాళ సినీ ఫీల్డ్లో రోజు కూలి వారిగా పోయే వాళ్ళు ఎక్కువ ఉంటారు. ఇవాళ అనేక మంది లేబర్ పొద్దున రెక్కాడితే గాని డొక్కాడని ప్రజలు ఉన్నటువంటి ఈ జూబ్లీ హిల్స్ లో ఇవాళ పేరుకు మాత్రమే జూబ్లీ హిల్స్, పైన పటారం లోపల లొటారం అన్నట్టు ఈరోజు ఊపర్ షేర్వాణి అందరు పరేషాని. ఇవాళ ఏం లాభం కాంగ్రెస్ ప్రభుత్వం ఉండే ఏం లాభం, అంత పెద్ద మంత్రులు. ఇవాళ అమెరికాలో చదువుకొని వచ్చిన కేటీఆర్ మున్సిపల్ శాఖ మంత్రి పదేళ్ళు ఉండి ఆయనేం డెవలప్ చేసినాడు?
అదే వాళ్ళు కూడా అడుగుతున్నారు, ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు కదా ఇక్కడ నుంచి, వాళ్ళు ఏం చేశారంటున్నారు.
నేను మిమ్మల్ని ఒక సూటిగా ఒక ప్రశ్న అడుగుతా, కేంద్ర మంత్రి ఏం చేస్తారు చెప్పండి? చెప్పండి, ఆయన యొక్క విధులు ఏంటి?
తెలంగాణ నుంచే ఉన్నారు కదా,
తెలంగాణ నుంచి ఉన్నారు, కేంద్ర మంత్రి యొక్క విధులు ఏంటి? ఆయన ఏం పని చేస్తాడు చెప్పండి.
అంటే అభివృద్ధి చేయలేరా, నిధులు తేలేరా?
నేనేమంటున్నా, కేంద్ర మంత్రి అంటే అర్థమైంది చెప్పండి మీరు.
చెప్పండి మీరు, మీరు చెప్పండి.
కేంద్ర మంత్రి, నేనేమంటున్నా కేంద్ర మంత్రి అంటే కేంద్రానికి మంత్రి, మొత్తం దేశానికి మంత్రి. ఇంటర్నేషనల్ ట్రీటీస్ చేయడం, విదేశాలతో ఒప్పందాలు కుదుర్చుకోవడం, తర్వాత దేశంలో దేశవ్యాప్తంగా జరిగేటటువంటి రైల్వేస్ ని చెప్పేది వినండి, చెప్తాను వినండి.
అంటే తెలంగాణ అభివృద్ధి ఆయన వృత్తి కాదంటారా?
ఇవాళ రైల్వేస్ అభివృద్ధి చేయడం వారి డ్యూటీ, ఇవాళ నేషనల్ హైవేస్ వేయడం వారి డ్యూటీ, కేంద్ర ప్రభుత్వ కార్యాలయాలు తీసుకురావడం వారి ఇది, కేంద్రం యొక్క అనేక సంస్థలు పబ్లిక్ సెక్టర్ యూనిట్స్ తేవడం వారి యొక్క విధి. వీటన్నిటిలో మేము సక్సెస్ అయినాం కదా. కూతవేటు దూరంలో ఉన్న సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ చూడు పోయి, చెర్లపల్లి రైల్వే స్టేషన్ చూడు పోయి, ఎంఎంటీఎస్ రైళ్లు చూడు పోయి, ఇవాళ మెట్రోకి మీకు చేతగాక దాన్ని పెండింగ్ పెట్టినారు. మేమేమన్నాం, రాష్ట్ర ప్రభుత్వం కాంట్రాక్టర్తో సెటిల్మెంట్ చేసుకో, మేము చేస్తామని చెప్పినాం. ఇవాళ సెటిల్మెంట్ చేసుకున్నాం. ఈ రకంగా కేంద్రం చేయాల్సిన పనులు కేంద్రం ఉంటది. నవోదయ పాఠశాలలు తెచ్చినాం, ఎయిమ్స్ లాంటివి బీబీ నగర్లో తెచ్చినాం, జూబ్లీహిల్స్ ప్రజలు పోవడానికి నియర్ బైగా. ఇవాళ అనేక రకమైన కార్యక్రమం ఎంపీలు పార్లమెంట్లో దేశ సమస్యల కోసం, విదేశీ సమస్యల కోసం పోరాడుతూ ఉంటారు. ఇవాళ కేంద్ర మంత్రులు కూడా విదేశాల యొక్క ఏం జరుగుతుంది మొత్తం ప్రపంచం గ్లోబ్కి మంత్రి. సో అంత పెద్ద మంత్రులు దేశానికే మంత్రి ఉన్నాయని జూబ్లీహిల్స్ ఈ గల్లీలో ఏం చేసినా, ఈ గల్లీలో చేయాల్సింది ఢిల్లీ వాళ్ళు కాదండి, ఎంపీలు కేంద్ర మంత్రులు కాదు, గల్లీలో చేయాల్సింది మున్సిపల్ మంత్రిగా పనిచేసిన కేటీఆర్ పదేళ్లలో ఏం చేసిండు, లోకల్ ఎమ్మెల్యే ఏం చేసిండు, వాళ్ళ పార్టీ నుండే ఉండే కదా ఎమ్మెల్యే కూడా. మరి ఆయన ఏం చేసిండు గతంలో? ఒకవేళ నిజంగానే గతంలో వారి పార్టీ ఎమ్మెల్యే ఉండి ఆయన మున్సిపల్ మంత్రిగా ఉండి డెవలప్ చేసి ఉంటే ఇవాళ అయ్యా ఓటుదేవ్ అమ్మ ఓటుదేవ్ అని చెప్పి పైసలు పంచుకునే పరిస్థితి ఎందుకు వస్తుంది? ఇంకా ఈయన రేవంత్ రెడ్డి గారు కూతవేటు దూరంలో ఉన్నాడు జూబ్లీ హిల్స్ కి, మరి ఆయన ఎక్కడ నిధులు తెచ్చి రెండేళ్ళు అభివృద్ధి చేసి ఎక్కడ డెవలప్ చేసినావు? ఎన్నికల ముందు వచ్చి నువ్వు ఇప్పుడు నేను అది చేస్తా ఇది చేస్తా అని అంటున్నావు. ప్రజలు కొంతమేరకు నమ్మిరు, రాష్ట్రంలో ప్రభుత్వం ఉంది, వాళ్ళు చేస్తే గీస్తే వీళ్ళు చేస్తారేమో అన్నట్టు ఈరోజు ఓటు వేశారే తప్ప ఈ పార్టీ సిద్ధాంతాలు, ఈ పార్టీ ఆ పార్టీ అని అనలైజ్ చేసుకొని వేసిన ఓటింగ్ కాదు ఇది. ఇది ప్రలోభాలకు గురయ్యడం, లేకపోతే రాష్ట్ర ప్రభుత్వంలో వీళ్ళు మంత్రులందరూ వచ్చినారు, హామీ ఇచ్చినారు, అవి చేయించుకోవాలంటే అది గెలుస్తూనే అవుతుందేమో అని ఓటు వేసిరు తప్ప ఇది వేరే తిరుగు కాదు. రెండోది, కాంగ్రెస్ ఎంఐఎం కలిసి పోటీ చేసింది. ఇవాళ బీఆర్ఎస్ సిపిఎం అనేక పార్టీలు కలిసి చేసినాయి, బీజేపీ సింగిల్ గా పోటీ చేసింది.
బీఆర్ఎస్ బీజేపీ లోపారిక ఒప్పందం అని చెప్పేసి అంటున్నారు కదా కాంగ్రెస్ వాళ్ళు, ఫెవికాల్ బంధం అంటున్నారు.
అందుకే కదా అరవై బూతుల, అందుకే ఫెవికాల్, అందుకే అరవై బూతులలో ఇవాళ ఏజెంట్లను పెట్టలే బీఆర్ఎస్ పార్టీ. ఎప్పుడైనా జరిగిందా అండి గతంలో? ఇదే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో నేను కూడా ఇన్ఛార్జ్ ఉన్న గోపీనాథ్ ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీ దీదన్ పార్టీలో నేను ఉన్నా. అప్పుడు అన్ని హండ్రెడ్ పర్సెంట్ పోలింగ్ బూత్ ఏజెంట్లను పెట్టినాం. మరి నిన్న అరవై బూతులలో ఏజెంట్లను పెట్టలేదు. లాస్ట్కు కేటీఆర్ గారు అనేక ఏదో రేవంత్ రెడ్డి ఆయన మధ్యలో పోటీలాగా డబ్ల్యూడబ్ల్యూ గేమ్ పెట్టుకొని రంగుల రాట్నం చూపించేసి మీటింగ్లు పెట్టుకొని అమెరికా లాంటి మీటింగ్లను కండక్ట్ చేసి పోయిండు. మరి లాస్ట్ మూడు రోజులు ఎందుకు తట్టెత్తేసినావు? ఉత్తర కుమారుడు లెక్క ముందొచ్చి ప్రగల్భాలు పలికినావు, తీరా యుద్ధంలో పారిపోయినావు. ఆ లాస్ట్ త్రీ డేస్ ఆయన కేటీఆర్ ఎక్కడున్నాడో అత్తపత్త లేడు. సో ఈ రకంగా కేటీఆర్ లోపాయకారకంగా కేసులకు భయపడి రేవంత్ రెడ్డి గారు భయపెట్టినట్టుండు, ఈయన భయపడ్డట్టుండు. అందుకే జూబ్లీహిల్స్ ఎన్నికలలో కేటీఆర్ లాస్ట్ త్రీ డేస్ అత్తపత్త లేడు, వాళ్ళ కా బూత్ ఏజెంట్లు లేరు. అనవసరంగా ఆమెని గోపినాథ్ గారి భార్యని అనవసరంగా పిల్లల్ని రోడ్ల మీద దింపి ఇబ్బందుల పాలు చేసినారు. ఆ ఉన్న ఇరవై ఐదో ముప్పై ఎమ్మెల్యేలకు ఒక ఎమ్మెల్సీ వస్తుండే, అది ఇస్తే సరిపోయేది. ఇవాళ మున్సిపల్ శాఖ మంత్రి కేటీఆర్ పోటీ చేస్తే అయిపోయేది. ఇవాళ ఆయన ఓడినట్టే, ఇప్పుడు క్యాండిడేట్ ఆయనే.
ఓకే.
మరి ఆయన నైతికంగా రాజీనామా చేస్తాడా చెయ్యడా అడగాలి. ఆయన అయితే ఫామ్ హౌస్ లో ఉన్నాడు, రావట్లేదు. కేసీఆర్ గారు మొత్తమే ఫామ్ హౌస్ కు పరిమితమైనాడు కదా. సో ఇటువంటి రాజకీయ పార్టీలు మమ్మల్ని ఏదో అన్నారని మేము బాధపడడం కాదు. ఈ రోజు కాకపోతే రేపు తెలంగాణను గెలిచి తీరుతాం మేము.
ఇప్పుడు బండి సంజయ్ చేయబట్టే ఇక్కడ డిపాజిట్ కూడా గల్లంతైంది. అంటే ఎన్నికల ప్రచారానికి వచ్చినప్పుడు హిందూ ముస్లింలకు మధ్య జరిగే యుద్ధం అని చెప్పేసి కూడా, జరిగే ఎలక్షన్ అని చెప్పేసి కూడా బండి సంజయ్ చెప్పడం వల్లే ముస్లిం ఓట్లు కూడా అన్ని అసలు మీకు పడలేదు అని కూడా అంటున్నారు. ఏం చెప్తారు?
ముస్లిం ఓట్లు మాకు వాళ్ళ అపిజ్మెంట్, ముస్లిం ఓట్ల కోసమే మేము పుట్టినాం, ఈ రాజకీయ పార్టీ పెట్టిందే వాళ్ళ మతస్థుల కోసం అన్నట్టు వాళ్ళు వ్యవహారం చేస్తా ఉన్నారు. ఎలా కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ మీరు చూసినారు, కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి అజార్ని ముఖ్య మంత్రి పదవి ఇచ్చి అక్కడ ప్రసంగాలు చేయడానికి వచ్చినాడు. అంటే మైనార్టీలని మస్కా కొట్టడానికి అజార్ అజారుద్దీన్కి ఇచ్చినాడు.
అజారుద్దీన్.
కేటీఆర్ ఏమో సల్మాన్ని సంకలో పెట్టుకొని తిరిగాడు.
ఇద్దరు ముస్లింల కోసము కాళ్ళు ఏళ్ళు పడి టోపీలు పెట్టుకోవడం, కుప్పిగంతులు వేయడం, సర్కస్ ఫీట్లు చేయడం, ముస్లిం ఓట్లు లక్ష ముప్పై వేల ఓట్లు ఉన్నాయని ఈయన రేవంత్ రెడ్డి అయితే ముందుకు పోయి న్యూ ఇయర్ గిఫ్ట్ శ్మశాన్ ఘాట్, ఎవరన్నా శ్మశాన్ ఘాట్ని న్యూ ఇయర్ గిఫ్ట్ కింద ఇస్తా అని అంటారండి. ఇవాళ మరి అదే హిందువులకు అవసరం లేదా? ఇప్పుడు లక్ష ముప్పై వేలకు శ్మశాన్ ఘాట్ అవసరం ఉంటే ఇవాళ మూడు లక్షల మందికి శ్మశాన్ ఘాట్లు అవసరం లేదా? అంటే హిందువుల గురించి ఏం మాట్లాడవా? కళ్యాణ మండపాలు లేవు ఇయ్యవా? జూబ్లీహిల్స్లో ఒక్క కళ్యాణ మండపం లేదు, బీదోళ్ళు ఏడ పెళ్లిళ్ళు చేసుకోవాలి? ఇవాళ స్కూళ్ళు లేవు, అవి మాట్లాడినావా? వైద్యాలయాలు లేవు, మాట్లాడినావా? బస్తీ దవాఖానలు ఉంటే డాక్టర్లే లేరు, మాట్లాడినావా? రోడ్లు బోరబండలో నేను ఉన్నాను ఇన్ఛార్జ్గా, ఎట్లున్నాయి ఆ రోడ్లు? మరి ఇవన్నీ ఎందుకో మాట్లాడలేదు. రోడ్ల మీద పాదయాత్ర ఎందుకో చేయలేదు, ఇంటింటికి పోయి ఓటు అడగలేదు. ఓన్లీ వస్త్రీ రోడ్ అంతా బ్లాక్ చేస్తే వ్యాన్ మీదనే నిలబడి రంగుల రాట్నం లాగా అన్ని స్లైడ్స్ వేసుకుంటే మాట్లాడుతూ ఆయన నన్ను తిట్టే నువ్వు ఆయన తిడితే కేటీఆర్ రేవంత్ రెడ్డి ఇది ఇదే షోనా? ప్రజలకు ప్రజా సమస్యలు చర్చింపబడ్డాయా? ప్రజలు హీరోలు అయ్యిరా? ఎన్నికలలో ప్రజలు గెలిచిరా? ఇలా డబ్బు తర్వాత మద్యం తర్వాత గిఫ్ట్లు గిన్ని ప్రలోభాలతో ఎన్నికలు చేసుకొని పోయారు వాళ్ళు. ఇది గెలుపు గెలిపే కాదు, రేపు జనరల్ ఎలక్షన్స్ వస్తాయి అతి త్వరలోనే, మీరు చూస్తారు కదా. ఒకటేసారి ఇప్పుడు ఇరవై మంది ఎమ్మెల్యేల కేసు నడుస్తుంది సుప్రీంకోర్టులో, అది కానివ్వండి రానివ్వండి చూద్దాం ఎవరు గెలుస్తారు, ఎట్లా ఉంటుందో ఎన్నిక.
పార్టీ ఫిరాయింపు. ఓకే, అంటే ఇప్పుడు మనం చూస్తున్నాం సార్, రాష్ట్రం అంతటా కూడా బీసీ నినాదం జరుగుతుంది. బీసీలకి అత్యధిక అంటే నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చి స్థానిక సంస్థలకు వెళ్తామంటూ కూడా ఇప్పటికే ప్రభుత్వం కూడా చెప్పింది. మరి ఈ నేపథ్యంలో మనం చూస్తే జూబ్లీ హిల్స్ లో పెట్టిన క్యాండిడేట్ కూడా నవీన్ యాదవ్ బీసీఏ. మరి బీసీకి సంబంధించే ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి మీ బీజేపీ నుంచి మీరు కావచ్చు, లేకపోతే ఇంకా ముఖ్య నాయకులు బీసీకి సంబంధించిన వాళ్ళు బీజేపీలో చాలా మంది ఉన్నారు తెలంగాణ రాష్ట్ర నాయకత్వానికి సంబంధించి. దానికి ఎందుకు పార్టీ అధిష్టానం వీళ్ళని ప్రిఫర్ చేయకుండా రెండు సార్లు ఓడిపోయిన లంకా దీపక్ రెడ్డిని మళ్ళీ ఎందుకు అసలు పెట్టుకున్నట్టు కారణం ఏంటంటారు అసలు?
దీపక్ రెడ్డి కాన్స్టిట్యున్సీని పట్టుకొని ఉన్నాడు, ఓడిపోయిన ప్రజలతో ఉన్నాడు, ప్రజల సమస్యలను పట్టుకొని పోరాడినారు. సరే ఇచ్చినాము.
మరి ఆదరణ లేదు కదా.
ఆదరణ లేదంటే ఇప్పుడు ఎన్నిక నేను చెప్పినాను, ఆయనకి ఆమెనేమో భర్త చనిపోయి వచ్చింది ఆమె ఎన్నికలకి. మరి నవీన్ యాదవ్ ఏమో రెండు మూడు సార్లు ఓడిపోయి స్థానికంగా మీరు అన్న బీసీ ఉద్యమం జరుగుతుంది, బీసీగా వచ్చినారు. కొంతమేరకు ఈ రోజు మేము వీక్ కనిపించవచ్చు, రేపు టుమారో ఉంటది కదా.
అంటే పోయినసారి వచ్చిన ఓట్లు కూడా ఈసారి లంకల దీపక్ రెడ్డికి పడలేదు, ఎందుకంటారు?
ఈ ఉప ఎన్నికలలో ప్రజలు ఏం భావించారంటే రాష్ట్ర ప్రభుత్వం ఉంది, ముఖ్యమంత్రి నేరుగా కొన్ని హామీలు ఇచ్చినాడు, ఆ హామీలు నెరవేర్చుకోవాలి, మళ్ళా మళ్ళా దొరకడు. సరే ఈ మూడేళ్ల గురించి ఏముంది, దీనికే వేస్తే రాష్ట్రంలో ప్రభుత్వం ఉండటం వాళ్ళని నిలదీ నిలదీయొచ్చు అని చెప్పి ప్రజలు భావించి గెలిపించి ఉండొచ్చు. అంతే తప్ప ఇది క్యాండిడేట్లను పార్టీలను ఇవి చూడలేదు. అది
ఇప్పుడు మనం చూస్తే బీఆర్ఎస్ నుంచి కావచ్చు మాజీ ఎమ్మెల్యేలు మాజీ మంత్రులు చాలా మంది వచ్చి ప్రచారం చేశారు. కాంగ్రెస్ నుంచి కూడా ఇప్పుడు మీరు అన్నట్టు ఇందాక మంత్రులు వచ్చారు, ఎమ్మెల్యేలు వచ్చారు, అయిపోయింది. ఇప్పుడు బీజేపీ నుంచి స్వయాన మన తెలంగాణ నుంచి ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు. అసలు అందరూ జూబ్లీహిల్స్ లో కనబడకపోవడానికి కారణం ఏంటంటారు? ఎలాగో ఓడిపోతాం కదా, అంత సీరియస్ గా తీసుకోవాల్సిన అవసరం ఏంటి అనే భావనలో ఉన్నారా మీరు?
మీకు కనిపించకపోవడం అంటే మీ మీడియాకు పేడ్ ఛానళ్ళు నడిపేయలేదు, పేడ్ ఆర్టికల్ నడిపేయలేదు. మా వాళ్ళు ఎక్కడ తిరుగుతున్నారు? ఇంటింటికి గల్లీ గల్లీలో ఇండ్ల పొంటి తిరిగి ఓట్లు అడిగినారు. అందరూ పనిచేస్తున్నారు. ఎనిమిది మంది ఎంపీలు, ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఒకరు వచ్చారు కదా, వచ్చారు, వారే ఇన్ఛార్జ్ కదా, వచ్చారు.
రఘునందన్ సార్ వచ్చారా జూబ్లీ హిల్స్ కి? వచ్చారా?
మా మీటింగ్లన్నీ వారితోనే అయినాయి. మీరు చూడకపోతే నేనేమనాలి?
మీరు వెళ్ళారా?
డెఫినెట్గా ఓ పని చేయండి, మీరు ప్రతి ఎన్నికలు వచ్చినప్పుడు సింగరేణి కార్మికులు ఒక టోపీ పెట్టుకుంటే దానికి ఒక లైట్ ఉంటుంది చూడండి, అట్లా పెట్టుకొని తిరగండి మీరు. నెక్స్ట్ టైం మీ వి టీవీ ద్వారా తిరిగి వచ్చిరా లేదా అప్పుడు చూసి అడగండి. అందరు వచ్చినారు.
అంటే పూర్తి స్థాయిలో ప్రచారం చేశారా? అసలు చేయలేదని చెప్పేసి అంటున్నారు. బీఆర్ఎస్ ని గెలిపించడానికి బీజేపీ తగ్గిపోయింది.
ఇప్పుడు నేనేమంటున్నా నేనేమంటున్నా డబ్బుల పంపిణీ చేసే పార్టీ మాది కాదు. మద్యం అసలే పంపిణీ చెయ్యం. ఈ ఎన్నికలు వచ్చినప్పుడే చీరలు ఇవ్వడం గీరలు ఇవ్వడం మేము ఇది ఉన్నాం. ప్రజల్ని సల్ఫ వాళ్ళని సర్వసత్తాక ఒక సావరెంటీ కంట్రీలో ఈరోజు వాళ్ళని ఎంపవర్మెంట్ చేయాలి తప్ప ఇవాళ పార్టీలు ఎన్నికలు వచ్చినప్పుడు మనం చేపలకు గాలం వేసినట్టు ఎర్రలు వేసినట్టు వేయడం కాదు కదా స్కీమ్స్. సో కాబట్టి బీజేపీకి వాళ్ళకి వ్యత్యాసం ఉంటుంది. మేము లాంగ్ రన్లో గెలుస్తాం. గెలిచినామంటే మళ్ళీ ఓడిపోము. ఒక్కసారి మా పవర్ రాని అంటే తెలంగాణలో మళ్ళీ వందేళ్ళు ఎవరు చెక్కు చెదరదు. సో ఇప్పుడు చూస్తున్న రాష్ట్రాలు అన్నీ అట్లే ఉన్నాయి కదా, ఇరవై ఐదు ఇరవై ఆరు రాష్ట్రాలలో మేమే ఉన్నాం.
ఓకే
సో రేపు తెలంగాణ వచ్చిన తర్వాత అంతే. ఇప్పుడు ఇవాళ ఉన్నది ఏడండి కాంగ్రెస్ రెండే రెండు, అవి తుమ్మితే ఊడిపోయే ముక్కులాగా ఉన్నాయి రెండు ప్రభుత్వాలు కూడా.
ఓకే ఇప్పుడు త్వరలోనే మనకి తెలంగాణ రాష్ట్రంలో సర్పంచ్ లోకల్ బాడీస్ కూడా నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి ఇప్పుడు ఎట్లాగో బీజేపీ చిత్తు చిత్తుగా ఓడిపోయింది అనుకోవచ్చు జూబ్లీ హిల్స్ లో. ఎట్లా వెళ్తారు స్థానిక సంస్థల ఎన్నికలకి? ఎట్లా స్పందన ఎట్లుంటది అనుకుంటారు ప్రజల దగ్గర నుంచి?
మీరు
ఇక్కడ జిహెచ్ఎంసీ కార్పొరేషన్ ఎలక్షన్స్ కావచ్చు.
యా నేనేమంటున్నంటే ఒక ఓటమిని వర్ణించడం అనేది కాదు. ఓటమి నుంచి తప్పకుండా మేము పాఠాలు చేసుకొని ముందుకు పోతాం, సమీక్షించుకుంటాం. ఆ తర్వాత రేపు రాబోయే ఎన్నికలలో ఎట్లా గెలవాలని ప్రయత్నం చేస్తాం. ఇక మీరు మీరు అన్నట్టుగా మేము అంత ఓటమి మేము చెందలేదు. మేము చాలా డిగ్నిఫైడ్గా ఒక పదిహేడు వేల ఓట్లు ఇరవై వేల ఓట్లు వచ్చినాయి మాకు.
అంటే ఆ ఆ వాల్యూ డిపాజిట్ గల్లంతే కదా.
సో ప్రజాస్వామ్యంలో ఈ డిపాజిట్ ఏముందండి, డబ్బుల కోసం డిపాజిట్ ఏముంది? ఓ పది
అంటే మాగంటి సునీత ఎవరో కూడా తెలియదు ఆవిడకి డెబ్బై డెబ్బై ఎనిమిది వేల ఓట్ల దాకా ఇప్పుడు సగానికి పడిపోతాయి కదా,
ఎన్నోట్లు వస్తే డిపాజిట్ వస్తుంది, ఎన్నోట్లు వస్తే డిపాజిట్ వస్తుంది చెప్పండి, ఎన్నోట్లు వస్తే డిపాజిట్ వస్తుంది మీరు చెప్పండి.
ముప్పైకి ఎక్కువ కదా, మూడు శాతం తీసేస్తారు కదా ఇప్పుడు.
ముప్పైకి ఎక్కువ పర్సంటేజ్ చెప్పండి. నేను అందుకనే అవన్నీ మనము అర్థమెటిక్ మ్యాథమెటిక్స్ పోయే కంటే ప్రజలు ఈ ఎన్నికలలో ఏం భావించారు, రాష్ట్రంలో ప్రభుత్వం ఉంది, ముఖ్యమంత్రి వచ్చి ఇది చేస్తా అది చేస్తా అన్నాడు, గల్లీకి ఇద్దరు మంత్రులు వచ్చి ఇది చేస్తా గది చేస్తా అన్నారు, కాబట్టి అవి చేయించుకోవాలంటే వాళ్ళకే ఓటేయాలేమో అనేది ప్రజలు భావించినారు. రెండో విషయం ఏంటంటే జూబ్లీహిల్స్ లో ఉన్న ప్రజలకు మాత్రమే సెలవు ఇచ్చినారు.
బయట ఎవరైతే ఉద్యోగానికి పోతారో ప్రైవేట్ సెక్టర్, గవర్నమెంట్ సెక్టర్, చదువుకున్న యువకులు కాలేజీలకు పోతారు, వీధికి పోతారు, వాళ్ళు ఆరు లోపల రావాల్సి ఉంటుంది. అయితే ఈ ట్వంటీ పర్సెంట్ ఫార్టీ ఎయిట్ పర్సెంటే ఓటింగ్ అయింది, మిగతా ట్వంటీ థర్టీ పర్సెంట్ ఓటింగ్కి రాలేదు. అందుకే forty eight percent very low percentage సిటీలో. సో ఆ ట్వంటీ థర్టీ పర్సెంట్ కనుక వస్తే వాళ్ళు కొంత చదువుకున్న వాళ్ళు, ఎలివేటెడ్ కమ్యూనిటీ కాబట్టి బీజేపీకి ఇంకా గ్రాఫ్ పెరిగేది. సరే, ఇంత పెరిగినా అది ఇది అని కాకుండా ప్రజలు ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఏం చేయలేదు, కేసీఆర్ వస్తలేడు, ఫామ్ హౌస్లో ఉన్నాడు, కేటీఆర్ అహంకారపూరిత మాటలు, ఇక ఈయన వచ్చినా ఒకటే రాకున్నా ఒకటే అని అది ఓడిపోయింది. మమ్మల్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం వస్తేనే రేపు ఎన్నిక డెవలప్ అవుతుందేమో, ఇప్పుడు బీజేపీకి ఇచ్చినా కానీ రాష్ట్రంలో ప్రభుత్వంలో లేదు కదా, నెక్స్ట్ జనరల్ ఎలక్షన్లో గెలిపిస్తే బాగుంటది, ఢిల్లీలో ఉంటుంది, రాష్ట్రంలో ఉంటుంది, అప్పుడు మనకు ఉపయోగం అని ఒక దీర్ఘకాలికంగా ఆలోచించుకోవాలి.
ఒకవేళ సుప్రీంకోర్టు తీర్పు ఇటు ఎమ్మెల్యేల పార్టీ ఫిరాయింపుకి సంబంధించి కూడా మళ్ళీ ఉప ఎన్నికలు వస్తే అసలు ఈ జూబ్లీ హిల్స్ ని చూసి మళ్ళీ ఆ ఉప ఎన్నికలలోనైనా బీజేపీకి ఓటేసే అవకాశం ఉంటుందంటారా?
ఇది ఒక్కటే ఎన్నిక కదండి. కంటోన్మెంట్ లో మేము సెకండ్ ఉన్నాం, దుబ్బాకలో మేము గెలిచినాం, హుజురాబాద్ లో గెలిచినాం, ఈ దేశంలో జరిగిన ఉప ఎన్నికలు గెలిచినాం, బీహార్ లో గెలిచినాం.
ఓకే
ఇది ఉప ఎన్నిక ఒక సెంటిమెంట్ మధ్యలో జరిగినటువంటిది, వారు అభివృద్ధిని కోరుకున్నటువంటి ఇది.
సెంటిమెంట్ అంటారండి తెలంగాణ ప్రజలు అసలు సెంటిమెంట్ ఒప్పుకుంటారా?
డెఫినెట్ గా
ఇప్పుడు కంటోన్మెంట్ లో ఆల్రెడీ ఎమ్మెల్యే కూతురు తాను చనిపోయినప్పుడు కూడా వేరే పార్టీకి సంబంధించిన వ్యక్తి శ్రీ గణేషే గెలిచాడు.
అది బీఆర్ఎస్ పార్టీ మీద వస్తలేదు సెంటిమెంట్. అక్కడ బీఆర్ఎస్ పార్టీ, ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ, రామలింగారెడ్డి కూడా దుబ్బాకలో బీఆర్ఎస్ పార్టీ, కానీ వాళ్ళకి సెంటిమెంట్ వర్కౌట్ అవ్వట్లేదు, అవ్వలేదు.
అవ్వలేదు మరి మరి సెంటిమెంట్ తో జరిగిన ఎన్నిక ఇది అని అంటే సెంటిమెంట్ ఎక్కడ జరిగింది?
కానీ అంటే వాళ్ళకి బీఆర్ఎస్ ఏమో సెంటిమెంట్ మీద, రేవంత్ రెడ్డి గారేమో నేను నన్ను గెలిపిస్తేనే నీకు రోడ్ వేస్తా, నన్ను గెలిపిస్తేనే నీకు పెన్షన్ ఇస్తా, నన్ను గెలిపిస్తేనే నీటి బిల్లులు మాఫ్ చేస్తా, నన్ను గెలిపిస్తేనే నీకు రేపు అది చేస్తా, స్కూటీలు ఇస్తా, తులం బంగారం ఇస్తా అని చెప్పిండు. మళ్ళీ ఒకసారి ప్రజలు మరి ఆయన మాటలు చూద్దాం, ఇక ఈ మూడేళ్ల గురించి ఎందుకు, ఇవాళ మనం బీజేపీని గెలిపించిన రాష్ట్రంలో ప్రభుత్వం లేదు కాబట్టి మనం నెక్స్ట్ టైం ఇస్తే ప్రభుత్వమే ఇవ్వాలి, ఈ ఒక్క ఎన్నిక ఈసారి టెస్ట్ చేద్దామని టెస్ట్ చేసిర్రు వాళ్ళని.
లేదు
సో ఆ టెస్ట్లో రేపు పాస్ అవుతాడా ఫెయిల్ అవుతాడా ఈ రెండేళ్లలో చూస్తాం. అప్పుడు మనం బీజేపీ మళ్ళీ ఈరోజు రాష్ట్రం బీహార్లో ఎట్లా గెలిచిందో అట్లా గెలుస్తుంది.
అంటే ఇందాక చెప్పినట్టు ఇప్పుడు ఎట్లాగో జూబ్లీ హిల్స్ లో కాంగ్రెస్ గెలిచింది కాబట్టి రేపు మాపు కేబినెట్ సమావేశం కూడా ఉంది, స్థానిక సంస్థలకు నోటిఫికేషన్ వస్తది. మరి ఎట్లా వెళ్తారు, అసలు ఏం చెప్పుకొని వెళ్తారు?
నేనేమంటున్నా, వరదలో పడి కొట్టుకుపోయేటోనికి, ఒక నదిలో వరదలు వచ్చినాయి కొట్టుకుపోతుంటాడు, అప్పుడు గడ్డిపోసను పట్టుకుంటే, ఒక సొప్ప బెండుని పట్టుకుంటే కూడా అది ఆపదని తెలుసు, కానీ పట్టుకుంటారు.
ఆపద. అవును,
అర్థమైందా? ప్రజలేమో సమస్యలతోని కొట్టుకుంటూ పోతా ఉన్నారు, ఈ వీక్ ప్రభుత్వాన్ని పట్టుకున్నారు. సరే, వీళ్ళు ఆ ప్రజల్ని కాపాడతారా? ఈ రెండేళ్లు కాపాడినాడు, హామీలు ఇయ్యలేనాడు, ఈ రెండేళ్లకు మళ్ళీ ఉప ఎన్నికలలో గెలిచి ఇస్తాడా ఇయ్యడా అనేది ఇప్పుడు అగ్ని పరీక్ష. ఇప్పుడు అగ్ని పరీక్ష గెలిచినోనికి, అర్థమైందా? ఇక ఓడిపోయిన వాళ్ళు అయితే బీఆర్ఎస్ పార్టీ కనుమరుగైతుంది, రోజుకింత అదృశ్యమవుతుంది. వాళ్ళు పోయిన తర్వాత పోరాడాలంటే బీజేపీ పార్టీ. రేపు మొత్తం తెలంగాణలో
ఓకే, అంటే నెక్స్ట్ గా మీదే అంటారా?
తెలంగాణ మనదే, మీరు దాంట్లో పార్టీ, మీరు కూడా ఒక ఓటు హక్కు ఉంటుంది, మీరు ఏదో పార్టీకి వేయాల్సిందే, నీకంటూ పార్టీ లేదు కదా.
ఓకే, అవును అవును.
కాబట్టి నువ్వు ఈ మూడు ఉన్న పార్టీలలో నువ్వు ఓటు వేయాలి. అప్పుడు బీఆర్ఎస్ ఆప్షన్ లేనప్పుడు తప్పకుండా మా బీజేపీకే వేస్తారు మీరైనా ఎవరైనా. సో ఆ రోజులు వస్తాయి రాబోయే కాలంలో. ఎందుకంటే ఇవాళ మీరు చూసినారు బీహార్లో కాంగ్రెస్ పర్ఫార్మెన్స్ ఒక్క సీటు కూడా రానట్టుంది. ఇంత పెద్ద నేషనల్ పార్టీ ఇండియా కూటమి మరి రాలేదు. ఎంఐఎంకు కనీసం ఐదు సీట్లు వచ్చినాయి.
ఓకే.
సో అందుకనే ఈ మతం విస్తరణ జరుగుతూ ఉంది, ఎంఐఎం కానీ వీళ్ళు కానీ ఈ అపీజ్మెంట్ పాలిటిక్స్ జరుగుతున్నాయి. దీనికి ఫుల్ స్టాప్ పెట్టాలంటే బీజేపీ, ఇక మార్గం లేదు.
ఓకే.
సో ఈ టెర్రరిజాన్ని అరికట్టాలంటే బీజేపీయే, మెజారిటీ ప్రజల పక్షాన పోరాడేది బీజేపీయే. సో రాబోయేది, వచ్చేది, పరిపాలించేది, ఒక రామరాజ్య స్థాపన జరిగేది బీజేపీ పార్టీతోనే.